శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారి దేవస్థానంకు చెందిన నూతన ప్రచార రథంను ఈరోజు శ్రీ పైడితల్లి అమ్మవారి కోవెల వద్ద శాసనసభ్యురాలు పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు ప్రారంభించారు. ముందుగా శ్రీ పైడితల్లి అమ్మవారి కోవెలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శాసనసభ్యురాలు పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ఇలవేల్పుల శ్రీ పైడితల్లి అమ్మవారి పండగ విశిష్టతను తెలుపుతూ ప్రచారం చేయుటకు నూతన రథాన్ని ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలను నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి లక్షలాది మంది భక్తులు హాజరయ్యి శ్రీ పైడితల్లి అమ్మవారి పండుగను రెండు వేల పదిహేడు సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగిందని, అదేవిధంగా విజయనగరం ఉత్సవాలను కూడా ప్రభుత్వం నిర్వహిస్తున్నట్లు ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం కోవెల అభివృద్ధి కొరకు జరుగుతున్న పనులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం అమ్మవారి పండగ అనేది మనం ప్రతిసారి విజయనగరంలో ప్రతి సంవత్సరం మనం మనం పండగ చేసుకుంటాం. అయితే ఈ రోజు మనం రథం అనేది ఒకటి ప్రారంభోత్సవం చేసాం. అయితే ఈ రథం ఏమో South India shopping mall వాళ్ళు స్పాన్సర్ చేశారు. మొత్తం ఉత్తరాంధ్ర తిరిగి ఈ రథం మొత్తం ఉత్తరాంధ్ర తిరిగి అన్ని ప్రచారం చేస్తుంది అమ్మవారి పండగకి ఏ విధంగా ఏ డేట్స్ అవన్నీ ప్రచారం చేస్తారు అనమాట. అయితే మనం చూసుకుంటే ఇరవై తారీఖున రాట ఉంది. రాట రాటతో పాటు దీక్ష కూడా ఉంది. అలాగే పద్నాలుగు పద్నాలుగో తారీఖున కొల్లేలు, ఫిఫ్టీన్త్న సిరిమాన్ ఉత్సవం, అలాగే ఇరవై రెండో తారీఖున తెప్ప తెప్ప తెప్పోత్సవం, అలాగే ఇరవై తొమ్మిదో తారీఖున ఉయ్యాల కంబాల, అలాగే ముప్పై తారీఖున చండీ హోమంతో పూర్తవుతుంది ఈ అమ్మవారి పండగ అనేది. ప్రతి సంవత్సరం శ్రీ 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 పైడితల్లి అమ్మవారు పండగ అనేది విజయనగరంలో అందరూ అన్- అందరు కూడా వచ్చి పాల్గొంటారు. అలాగే ఉత్తరాంధ్ర నుంచి ఎంతో మంది, ఒక రెండు లక్షల యాభై వేల మంది సుమారు విజయనగరంకి వస్తారు. ఆ సమయంలో అందరు కూడా పాల్ పాల్గొంటారు. అలాగే మనం ప్రభుత్వం నుంచి కూడా ఉత్సవాలు అనేది పెట్టడానికి ప్ర- ఆ, అన్ని ఆ, అన్ని ఆ, ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. అయితే ఉత్సవాలు కూడా జరుపుకుంటూ ట్వంటీ సెవెంటీన్లో ఇది స్టేట్ ఫెస్టివల్గా కూడా డిక్లేర్ చేసి ఒక జియో ఒకటి ఇచ్చారు. అలాగే ఈ ఉత్సవాలు చేస్తూ మనం ఆ, పైడితల్లి అమ్మవారి అమ్మవారిని ప్రార్థిస్తూ మన రాష్ట్రాన్ని రక్షిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.